Daisy Jail Farm Park, first one of its kind in India, now in Hyderabad. 50% discount on Magic Pass.
దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. అన్ని పార్టీలు ప్రచారంలో బిజీ అయిపోయాయి. తెలంగాణలోనూ ఇప్పటికే అన్ని పార్టీలు అభ్యర్థులను ప్రకటించి ప్రచారంలో దూసుకువెళుతున్నాయి. ఈ క్రమంలో తెలంగాణ పార్లమెంటు ఎన్నికలలో జనసేన పోటీ చేస్తుంది అన్న వార్త పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతుంది. నిజంగానే తెలంగాణ ఎన్నికలలో జనసేన పోటీ చేస్తుందా? అందుకే సమన్వయ కమిటీని ఏర్పాటు చేశారా? లేదంటే పొత్తులో భాగంగా బీజేపీకి సపోర్ట్ ఇస్తుందా? నామినేషన్ దాఖలకు సమయం దగ్గర పడుతుండటంతో ఏం జరగబోతుందనేది ఉత్కంఠగా మారింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో జనసేన పార్టీ 22 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాలలో పోటీ చేస్తోంది. ఇప్పటికే మొత్తం అభ్యర్థులను ప్రకటించారు. గత ఎన్నికలలో ఘోర పరాజయం పాలైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈసారి ఎలాంటి తప్పులు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కూటమితో కలిసి ఎన్నికల సభలు, రోడ్డు షోలు, బహిరంగ సభలతో ఫుల్ జోష్లో ఉన్నారు. వైసీపీ ప్రభుత్వాన్ని పడగొట్టడమే లక్ష్యంగా దగ్గరుండి కూటమిని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సినిమాలకు పూర్తిగా విరామం ఇచ్చి రాజకీయాలపై ఫోకస్ పెట్టారు. అయితే ఇలాంటి క్రమంలో తెలంగాణలో జరిగే లోక్సభ ఎన్నికలలో జనసేన పోటీ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో పలుచోట్ల జనసేన పోటీ చేసింది. అయితే ఎక్కడా గెలవలేదు. కానీ మిత్రపక్షం బీజేపీకి సపోర్ట్ ఇచ్చింది. ఇలాంటి తరుణంలో మరికొన్ని రోజులలో తెలంగాణలో జరగబోయే పార్లమెంటు ఎన్నికలలో జనసేన పోటీ చేస్తుందంటూ ఊహాగానాలు మొదలయ్యాయి. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీ తరపున సమన్వయం కోసం ఓ కమిటీని నియమించారు. మంగళగిరిలో జరిగిన పార్టీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ కమిటీలో 5 సభ్యులు ఉంటారు. దీనికి పార్టీ ఉపాధ్యక్షులు బొంగునూరి మహేందర్ రెడ్డి సమన్వయకర్తగా పనిచేస్తారు. శంకర్ గౌడ్, రాజాలింగం, పొన్నూరి శిరీష, ప్రేమ్ కుమార్, ములుకుంట్ల సాగర్ ఇందులో సభ్యులుగా ఉన్నారు. అనూహ్యంగా తెలంగాణ లోక్సభ ఎన్నికలకు సంబంధించి సమన్వయ కమిటీని ఏర్పాటు చేయడంతో జనసేన పోటీ దాదాపు ఖాయమైనట్లు తెలుస్తోంది. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏపీలో పోటీ చేస్తున్న జనసేన తెలంగాణలోనూ పొత్తులో భాగంగానే పోటీ చేస్తుందా అనేది తెలియాల్సి ఉంది. అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీతో పొత్తులో భాగంగా 8 స్థానాలలో పోటీ చేసి ఓటమి పాలైంది. మరి లోక్సభ ఎన్నికలలో పోటీ చేసి తెలంగాణలో ఖాతా ఓపెన్ చేస్తుందా అనేది వేచి చూడాలి. అయితే ఇప్పటి వరకు 17 లోక్సభ స్థానాలకు గాను ఒక్క నియోజకవర్గానికి కూడా అభ్యర్థులను ప్రకటించకపోవడం గమనార్హం. నామినేషన్ ప్రక్రియకి ఇంకా కేవలం 5 రోజులు ఉంది. ఇలాంటి సమయంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం పైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరి జనసేన ఈసారి ప్రత్యక్షంగా పోటీలోకి దిగుతుందా లేక గతంలో లాగా ఇతర పార్టీలతో పొత్తులో బరిలోకి దిగుతుందా చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.